Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం పేద కార్మికులు మరియు వారి కుటుంబాలకు సామాజిక భద్రత కల్పించడం కోసం ఈ శ్రమ్ కార్డును ప్రవేశపెట్టింది. ఈ కార్డులో 12 అంకెల ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉంటుంది. ఇది కార్మికుడి ఆధార్ కార్డుతో లింకు చేయబడుతుంది. 16 నుండి 59 సంవత్సరాల మధ్య ఉన్న పేద కార్మికులందరూ ఈ శ్రమ్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. పూర్తి వివరాల కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ శ్రమ్ కార్డు పేద కార్మికులకు అందిస్తున్న కొన్ని ప్రధాన ప్రయోజనాలు: ఆరోగ్యం మరియు జీవిత బీమా. ఈ శ్రమ్ కార్డు వరకు ఆరోగ్య మరియు జీవిత బీమా కవరేజ్ని అందిస్తుంది. 2.5 లక్షలు. ఈ బీమా రక్షణ కార్మికుడికి మరియు కుటుంబ సభ్యులకు అందించబడుతుంది. పెన్షన్ స్కీమ్. ఈ శ్రమ్ కార్డ్ 60 ఏళ్లు పైబడిన కార్మికులకు పెన్షన్ పథకాన్ని కూడా అందిస్తుంది. పెన్షన్ మొత్తం 3000 నెలకు మరియు కార్మికునికి జీవితాంతం అందించబడుతుంది. వృత్తిపరమైన భద్రత. ఈ శ్రమ్ కార్డు కార్మికులకు వృత్తిపరమైన భద్రతను కూడా అందిస్తుంది. ఇందులో హెల్మెట్లు, గ్లౌస్ మొదలైన భద్రతా పరికరాలు ఉంటాయి. నైపుణ్య శిక్షణ. ఈ శ్రమ్ కార్డు కార్మికులకు నైపుణ్య శిక్షణను కూడా అందిస్తుంది. ఇది వారి నైపుణ్యాలను అప్గ్రేడ్ చేయడానికి మరియు మెరుగైన ఉద్యోగ అవకాశాలను కనుగొనడంలో వారికి సహాయపడుతుంది. లైఫ్ మరియు వైకల్యం కవర్. కార్డు కార్మికులకు లైఫ్ మరియు వైకల్యం కవర్ అందిస్తుంది. ఏదైనా అనుకోని సంఘటన జరిగితే కార్మికుడి కుటుంబానికి ఆర్థిక సహాయం అందుతుంది. ఆరోగ్య మరియు ప్రసూతి ప్రయోజనాలు. కార్డు కార్మికులకు ఆరోగ్య మరియు ప్రసూతి ప్రయోజనాలను అందిస్తుంది. కార్మికుడు వైద్య చికిత్స మరియు ఆసుపత్రి ఖర్చులను పొందవచ్చు. వృద్ధాప్య పెన్షన్. కార్డు కార్మికులకు వృద్ధాప్య పెన్షన్ అందిస్తుంది. ఉద్యోగికి పదవీ విరమణ తర్వాత ఆర్థిక సహాయం అందుతుంది. విద్యా ప్రయోజనాలు. కార్డు కార్మికులకు విద్యా ప్రయోజనాలను అందిస్తుంది. కార్మికుని పిల్లలు విద్యా స్కాలర్షిప్లను పొందవచ్చు. గృహ ప్రయోజనాలు. కార్డు కార్మికులకు గృహ ప్రయోజనాలను అందిస్తుంది. కార్మికుడు రాయితీ వడ్డీ రేటుతో గృహ రుణాలను పొందవచ్చు. ఈ శ్రమ్ కార్డుని పొందడానికి అధికారిక వెబ్సైట్ను సందర్శించి కార్డు కోసం నమోదు చేసుకోవాలి. పేరు, వయస్సు, చిరునామా మొదలైన కొన్ని ప్రాథమిక వివరాలను అందించాలి. నమోదు పూర్తయిన తర్వాత ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్యను పొందుతారు. ఈ నెంబర్ కార్మికుని ఆధార్ కార్డుకు అనుసంధానం చేయబడుతుంది. ఉద్యోగి అధికారిక వెబ్సైట్ నుండి ఈ శ్రమ్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు లేదా మీకు కావలసిన వారు ఈ పథకం ద్వారా లబ్ధి పొందినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.